వినాయకుడు ఊరేగింపు అంటే అందరికీ డీజేలు పెట్టుకుంటే పెద్ద బండి మీద బొమ్మను ఊరేగించుకుంటూ తీసుకెళ్తారు. కానీ మా ఊర్లో అయితే అలా లేదన్న. ఎందుకంటే ప్రతి సంవత్సరం చిన్న బొమ్మ మాత్రమే తీసుకొస్తారు. అంటే 3-4 అడుగులు, అంతకు మించి ఎక్కువ పెద్దదైతే తీసుకురావట్లేదు. సో అందుకని నలుగురు మోసుకుంటూ అనమాట బొమ్మని ఎత్తుకుని వెళ్తారు. బొమ్మ ముందు తల అయితే బాజలు కొట్టుకుంటూ ముందు దెంస వేసుకుంటూ తీసుకెళ్తారు. చూసారుగా చిన్న పిల్లలు చిన్న చిన్న బొమ్మలు పట్టుకుంటూ అలా ఊరేగించుకుని వెళ్తున్నాం. చూసారు కదా ఎలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు అనేది. ఊరేగింపు అంటే ఒక లెక్క, ఎందుకంటే ఆడవారు మగవాళ్ళు అనేది తేడా లేకుండా అందరు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వినాయకుడు బొమ్మ పందిరిలో ఉన్నంతసేపు వేరేగా ఉంటది, అదే ఊరేగింపు రోజు మాత్రం మామూలుగా ఉండదు. ఒకడు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు. చూస్తున్నారుగా మా ఊర్లో ఒక్కో బొమ్మను మోసుకుంటూ ముందు తల ఎంజాయ్ చేసుకుంటూ ఎలాగ వెళ్తున్నారు అనేది. చూస్తున్నారుగా మా ఊరి బొజ్జ వినాయకుడు విగ్రహము 4 అడుగుల బొమ్మను 2 కర్రలు కట్టుకొని ముందు కొందరు వెనక కొందరు పట్టుకొని మోసుకుంటూ వెళ్తారు.
అన్నమాట.
మా ఊరు గడ్డకైతే వచ్చేసాం, వెనకాల కనిపిస్తుంది కదా అనమాట మా ఊరు గడ్డ. అక్కడమే నిమగ్నం చేస్తాం. ఫస్ట్ అయితే చూసారు చిన్న చెంబుతోటి చిన్న చిన్న బొమ్మల్ని పోస్తున్నారు. పోసిన తర్వాత 3 సార్లు మునిగి అప్పుడు నిమగ్నం చేస్తారు. పెద్ద బొమ్మ కూడా సేమ్ అనమాట. 3 సార్లు ముంచిన తర్వాత అప్పుడు మనం బొమ్మని వదలాలి. అదే ఆచారం మా ఊర్లో అలాగే చేస్తారు.
మరి.
గడకు ముంచేసిన తర్వాత దాన్ని కొంత దూరం అలా తోసుకొని వెళ్తారనమాట, ఎవరికి ఏం కాకుండా. చూసారు కదా ముఖ్యాలు అందరూ నిమగ్నం చేసి అలా బయటకు వెళ్ళిపోతున్నారు. కొందరు అయితే గడలో. మా ఊర్లో అయితే ఇలా నిమగ్నం చేస్తాం గైస్.
ఉన్నారు.